విశాఖలోని గోపాలపట్నం ఇందిరానగర్ కాలనీలో కొలువైన మోదకొండమ్మ తల్లి ఉత్సవాలు జూన్ 16, 17, 18 తేదీల్లో అతి అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. పండగకు పలు ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తారని వారు తెలిపారు.
శ్రీ శ్రీ మోదకొండమ్మ అమ్మవారి పండగ సంవత్సర పండుగను అనుసరించి ఇందిరానగర్ వాసులు కానీ, లక్ష్మీనగర్ కానీ, చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఇక్కడ సమావేశం అయ్యి జూన్ నెలలో జరగబోయే పండగ కొరకు వాల్ పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉండడం మా చేతుల ద్వారా చాలా సంతోషదాయకం. ఎక్కడైనా జరిగితే ఊరు పండగ అని చెప్పేసి అంటారు, కానీ ఇక్కడ మా గ్రామంకి వచ్చేసరికి ఇది ఊరు పండగ కాదు, శ్రీ శ్రీ మోదకొండమ్మ వారి అమ్మవారి తాలూకా కుటుంబ సభ్యుల తాలూకా పండగ. దీనికి ఈ విధంగా చెప్పడం కోసం మేము చాలా చాలా గర్విస్తున్నాము. అలాగే
పాడేరు ఏరియాలోనే ఉండేది. అదే గుడిని ఇక్కడ కట్టడం వల్ల చాలా అంటే ఆ ఖర్చుతో కూడుకున్న పని అనమాట అక్కడికి వెళ్ళాలంటే. కానీ అందరూ ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకొని ఈ గుడి చాలా డెవలప్ అయింది. ఈ గుడి ఇంత ప్రసిద్ధి చెందడానికి కారణం ఏంటంటే దూరం అయిపోవడం వల్ల, ఆ గుడి దూరం అయిపోవడం వల్ల అమ్మవారు ఇక్కడే ఉన్నారనేసి అమ్మవారికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకొని వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ఆలయ కమిటీ అందరికీ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం అండి. మన మోదకొండ పండగ తొలి అడుగు ఈరోజే మొదలైంది కనుక మా కమిటీ వారు అందరూ తెల్లవారే 5:30 లేచి ఈ రోజు నుండి కార్యక్రమాలన్నీ మన నెల పండుగ వరకు, అన్న సంతర్పణ వరకు కష్టపడుతున్నాం కనుక మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. మా కమిటీ మెంబర్లు, అలాగే మా బాలా గారికి, అలాగే మా సురేష్ గారికి, మా గొర్రెల నాయుడు గారికి, మా సత్యనారాయణ గారికి, అలాగే మా ప్రెస్ మీట్ అరేంజ్ చేసిన మా సత్యబాబు గారికి, అలాగే మా మహిళలు, మెయిన్ మా మహిళలు అంటే కమిటీ మహిళలు ఈ రోజు నుంచి ఉదయం సాయంత్రం అనకుండా నిత్యంగా ఎన్ని పనులు ఉన్నాయి ఇంట్లోనే మహిళలు.
చుట్టుపక్కల అన్ని గ్రామాల మీద మన గోపాలపట్నంలో వేసిన మన మోదకొండమ్మ తల్లి పండగకి చాలా గ్రాండ్గా చేస్తున్నామండి. మహిళలు, మా కమిటీ సభ్యులు అందరూ మా ఇంట్లో పండగ, మా ఇంట్లో ఆడపిల్ల పండగనే ప్రతి ఒక్కరు సారి ఊరేగింపు అవనియండి, ఈ ప్రధాన పండుగ అవనియండి, పుట్ట బంగారం నుంచి అవనండి, ప్రతి దానికి ప్రతి ఒక్కరు మా ఇంట్లో సరే తెల్లవారి మేము 5:30 నుంచి స్టార్ట్ చేసి ప్రతి దానికి మేము తిరుగుతున్నామండి.